Hi hello, welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది కార్తీక సోమవారం రోజు fulldayvlog అనమాట. నేను ఎన్ని గంటలకి ఎర్లీగా తెల్లారుజామున ఎన్ని గంటలకు లేసాను, దీపం ఎన్ని గంటలు పెట్టుకోవాలి, కార్తీక సోమవారం రోజు తులసి కోట దగ్గర ఉసిరి దీపం ఎలా పెట్టుకోవాలి, ఈవినింగ్ నారికేల దీపం ఎలా పెట్టుకోవాలనేది మీతో నేను షేర్ చేస్తానండి. తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇదేంటంటే నేను నైటే ఎర్లీగా ఒక 5:30 4 కల్లా లేసేస్తానమాట. 5:30 5 కల్లా దీపం పూజ కంప్లీట్ చేస్తాను. అందుకని ఏంటంటే నైట్ నేను మొత్తం క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. ఉదయాన్నే నైట్ గుమ్మం కూడా కడిగేసేసుకొని ముగ్గు అంతా వేసుకొని పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఉదయాన్నే ముగ్గు వేయడం కనీసం ఒక 15-20 నిమిషాలు అవుద్దనమాట. ముగ్గేసి మొత్తం పసుపు కుంకుమ అంతా వేసుకోవడము ఒక 20 నిమిషాలు అట్లా పట్టుద్ది. ఇంకా టైం వేస్ట్ ఎందుకు అని నైటే నీట్గా అంతా క్లీన్ చేసేసుకొని తులసమ్మ దగ్గర కానీ గుమ్మంలో కానీ మొత్తం నీట్గా ముగ్గేసేసుకొని పసుపు కుంకుమ అంతా పెట్టుకొని పెట్టేసుకుంటాను. మనకేంటంటే అప్పుడు త్వరగా మనకి దీపం పూజ చేసుకోవచ్చు అనమాట. ఇంకా తులసి కోట దగ్గర గుమ్మంలో కూడా ముగ్గు అదంతా వేసేసుకొని పసుపు కుంకుమ కూడా మొత్తం వేసేసుకొని పెట్టేసుకుంటాను. నైట్ కూడా ఇంట్లో చిమ్మేసేసి మాపు కూడా నైట్ పెట్టేసుకుంటాను అనమాట. నాకు ఆ రోజు నైట్ ముందు రోజు నైట్ కనీసం 12, 12:30 అవుద్దనమాట ఇదంతా చేసుకొని నేను పనుకుండేసరికి. ఇంకా దేవుడి సామాన్లు కూడా నైట్ కడిగి పెట్టేసుకుంటాను. ఇంకా ఉదయాన్నే లేచిన తర్వాత కుందులు ఉంటాయి కదా, దీపం కుందులు అన్నిటికీ పసుపు కుంకుమ అంతా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఇలాగ చేసామంటే మనకి త్వరగా దీపం పెట్టేసుకోవచ్చు. కొంచెం లేటుగా లేసినా దీపం అనేది తొందరగా పెట్టేసుకోవచ్చు. ముందు ఫస్ట్ గుమ్మంలో తులసమ్మ దగ్గర పెట్టేసుకుంటానన్నమాట. ఫస్ట్ దీపము ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవాలి. తెల్లారక ముందనే తులసి కోట ఉంటే తులసమ్మని పెట్టుకునే వాళ్ళైతే ముందు తులసి చెట్టు దగ్గర దీపం పెట్టుకుంటారు. గుమ్మంలో తులసి చెట్టు దగ్గర దీపం పెట్టేసుకొని కొంచెం అటు ఇటు లోపల దీపం పూజ చేసేసుకోవచ్చు అనమాట. నేను ఫస్ట్ లేవగానే గుమ్మంలో తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకుంటాను. ఇంకా ఏంటంటే దీపం బయట పెట్టేసిన తర్వాత ఆ రోజు కార్తీక సోమవారము కొంచెం ప్రసాదం చేసి దేవుడికి పెడదాం అనుకున్నా. అందుకనంటే త్వరగా అయిపోయే ప్రసాదం ఏంటంటే సేమియా అనమాట. సేమియా పాయసము. అవి రోస్టెడ్ సేమియా ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా మనము ఆయిల్లో గీలో రోస్ట్ చేయకుండా డైరెక్ట్గా మనము వేసేసుకోవచ్చు. పాలు అయితే తెల్లబెట్టేసిన తర్వాత ఈ సేమియా కూడా వేసేస్తే కొంచెం ఒక 10 నిమిషాలు ఉంచేస్తే బాగా సేమియా మొత్తం ఉడికిపోతాయి. అంతలోపు నేను నైటు ఉసిరికాయలు తెప్పించున్నాను అనమాట. తులసికోట దగ్గర ఉసిరికాయ దీపం పెడదాంలే అని ఉసిరికాయలు తెప్పించున్నాను. ఇంకా అవి ఏంటంటే క్లీన్ చేసేసుకొని ఉసిరికాయలు కడిగేసి కొంచెం చాకుతో మనము లోపలికి గుంటలాగా చేస్తే ఒత్తి వేసినప్పుడు నిలబడుద్ది ఒత్తి. మామూలుగా వేసామంటే ఒక్కోసారి కింద జారిపోద్ది అనమాట. అందుకని ఏంటంటే నేను కొంచెము రౌండ్గా గుంటలాగా చేసేసి పెడతాను. చాలామంది అట్లాగా చేయకూడదు అంటారు, ఏమో నేను అలాగా చేసి పెడతానన్నమాట. ఎప్పుడైనా ఈ ఆవు నెయ్యిలో నేను ఒత్తులు నానపెట్టేసుకుంటాను, గుండొత్తులు. ఈ కార్తీక మాసం కదా, గబుక్క మనం ఎప్పుడైనా అనుకోకుండా గుడికి వెళ్తుంటాము, అందుకని నానపెట్టేస్తాను అనమాట. దాదాపు కొన్ని ఒత్తులు ఆవు నెయ్యి వేసేసి నానబెట్టేస్తాను. గబుక్కని గుడికి వెళ్ళినా కానీ త్వరగా వెలుగుతాయి అనమాట ఒత్తులు. అందుకని నానబెట్టేసుకొని గుండొత్తులు పెట్టేసి దీపం పెట్టేశాను. ముందు తులసి కోట దగ్గర దీపం పెట్టేస్తాను. తులసి కోట దగ్గరే రెండు ఉంటాయి కదా ఉసిరి దీపాలు, తులసి కోట దగ్గరే పెట్టేశాను అనమాట. ఇంక ఇదేంటంటే ఇంక సేమియా కూడా అయిపోయింది. ఇంకా దేవుడికి ప్రసాదం పెట్టేద్దాంలే అని ప్రసాదం తీసి పెట్టేశాను. 5:30 తెల్లారక ముందే దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి కార్తీక మాసము. నేను మ్యాక్సిమం అదే ట్రై చేస్తాను. 4 కల్లా లేసేస్తాను. నైట్ చెప్పాను కదా, అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఉదయాన్నే లేసి కొంచెం దేవుడి రూమ్ వరకు చిమ్మేసేసుకొని దీపం పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ముందు రోజు అంతా నేను క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి ఉదయాన్నే లేసి కొంచెం దేవుడి రూమ్ వరకు చిమ్మేసి దీపం పెట్టేసుకుంటాను. అప్పుడు ఏంటంటే మనకి కొంచెం లేచేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎవరికైనా చలి కదా అలాగే ఉంటుంది. లేచిన తర్వాత ఒకసారి స్నానం అయిపోయిన తర్వాత ఏమీ ఉండదు, బాగుంటుంది అన్నమా, హుషారుగానే ఉంటుంది. కొంచెం ఫస్ట్ లేచిన కొంచెం మంపుగా ఉంటుంది, ఇప్పుడు లెయ్యాలా అన్నట్టుగా ఉంటుంది. లెయ్యాలి, పూజ చేసుకోవాలి అనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా లెయ్యాలి, లేచి చేసుకోవాలన్నమాట. ఇంకా దీపం పెట్టేసి కొబ్బరికాయ కూడా కొట్టేసి హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇది నేనైతే 6:30 లోపు పూజ అంతా ఎంత లేట్ అయినా 6:30 లోపు పూజ చేసేసుకుంటాను. తర్వాత ఎందుకంటే వీళ్ళకి లంచ్ బాక్సులు అవి పెట్టేసేయాలి, టిఫిను లంచ్ అవన్నీ పెట్టేసేయాలి. తర్వాత అస్సలు కుదరదు, ఇంకా అలాగే ఎండబడిపోద్ది అనమాట. 9 అయిపోద్ది, 9, 9:30 అయిపోద్ది. అందుకనంటే వీలైనంత త్వరగానే నేను 6:30 లోపు దీపం పెట్టేస్తాను. ఇక్కడ ఏంటంటే ఒక సైడ్ రైస్ పెట్టేశాను, ఒక సైడు పప్పులుసు చేద్దామని పప్పు పెట్టేశాను. క్యారెట్లు మామూలుగా వడియాలు ఎంచుదాం అనుకున్నాను, క్యారెట్లు ఉన్నాయి, ఇంకా అవి పాడైపోతూ ఉండేసరికి సరేలే పిల్లల వరకైనా క్యారెట్ ఫ్రై చేసి ఇచ్చి పంపించేద్దాంలే అని అనుకొని ఇంకా క్యారెట్ అదంతా పీల్ చేసేసి ముక్కలు చేసి పెట్టేశాను అనమాట. అదండి, ఉదయాన్నే దీపం పెట్టుకుంటే ఒక రకమైన ప్రశాంతంగా ఉంటుంది. ఆ దీపం చుట్టూ ఆ దీపారాధన చూసుకుంటా కొంచెం బాగుంటుంది అనమాట. ఉదయాన్నే దీపం పెట్టుకుంటే కార్తీక మాసమనే కాదు, డైలీ 7 కల్లా దీపం పెట్టేసుకుంటే మంచిదనమాట. మనకి కుదరదు, కార్తీక మాసము మంచిది కదా అని కార్తీక మాసంలో కొంచెం ఓపిక చేసుకొని ఉదయాన్నే లేచి కార్తీక మాసంలో దీపం పెట్టుకుంటాము, చాలా మంచిదనమాట. కనీసం ఫుల్ 1 మంత్ చేయకపోయినా కనీసం ఒక 15 డేస్ పౌర్ణమి దాకైనా కొంచెం సక్సెస్ఫుల్గా చేస్తాను నేను ఖచ్చితంగా. ఇంకేంటంటే ఇంకా క్యారెట్ తాలింపు కానీ క్యారెట్ కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇవి తిరగమాత పెట్టేశాను అనమాట. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పసెనపప్పు కూడా వేసేసుకొని ఎండుమిరపకాయ కూడా వేసి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్ ఉడకబెట్టడం అవి ఏం చేయకూడదు, వాటిలో ఉండే ప్రోటీన్ మొత్తం పోద్దనమాట. కొంచెం చాలామంది ఉడకబెట్టేసి వేస్తుంటారు త్వరగా అయిపోద్దని, అదేముండదు. కొంచెం జస్ట్ కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేసామంటే క్యారెట్ త్వరగా మగ్గిపోద్ది. జస్ట్ కొంచెం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేసి మూత పెట్టేసామంటే త్వరగా మగ్గిపోద్ది అనమాట. క్యారెట్ పెద్దగా ఏం టైం ఏం పట్టదు. ఇంకా ఒక పక్క క్యారెట్ తాలింపు పెట్టాను, ఇంకా పప్పు కూడా ఒక పక్క ఉడికిందనమాట. ఇంకా అది కూడా వెనిపేసి వాటర్ అయి పోసేసి పెట్టేసి ఇంకా తిరగమాత మామూలుగా తిరగమాత మనం ఎలా పెట్టేసుకుంటామో అలా పెట్టేసుకొని తిరగమాత పెట్టేసాను అనమాట. పప్పు ఎప్పుడైనా కొంచెం బాగా తెల్లనిస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒకసారి కనీసం ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసి పప్పు కొంచెం ఇంగు వేసేసి తిరగమాత పెట్టేసి తెల్లనిచ్చామంటే టేస్ట్ అంతా బాగుంటుంది పప్పు. ఇంకా వాళ్ళకి పప్పులు సై చేసేసి పంపించాను. వాళ్ళకి టిఫిన్ ఏం చేయలేదు, రైస్ ఇంకా కలిపి పెట్టేస్తాను కదా బాక్స్లోకి. కొంచెం లేట్ అయిపోయింది, నేను వీడియో తీసినప్పుడే లేట్ అయిపోద్ది అనమాట. ఇంకా లేట్ అయిపోయింది. గబగబా అన్నం చల్లార్చేసి బాక్స్ పెట్టేసి ఆ రైసే కొంచెం తినేస్తారనమాట. స్పూన్ వేసిస్తే తినేస్తారు. ఇంకా ఇద్దరికి జడలు అవి వేసేసాను. ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇట్లానే ఉంటుంది, వాళ్ళిద్దరికి జడలేయాలి. ఇంకా చాలా పెద్ద జుట్టు నిందండి వీళ్ళకి, చిన్న ఏజ్లోంచి జుట్టు చాలా పెద్దగా ఉండింది. నేను ఇద్దరికి మెయింటైన్ చేయలేక ఇలా స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ తర్వాత హెడ్ బాత్ చేసేటప్పుడు కానీ ఇద్దరికి మెయింటైన్ చేయలేక చాలా జుట్టు కట్ చేయించేసాను వాళ్ళకి. ఇంకా ఇక్కడ వీళ్ళు కూడా రెడీ అయిపోతూ ఉన్నారనమాట. హడావిడి హడావిడిగా చకచక రెడీ అయిపోతూ ఉన్నారు. అందరి ఇళ్ళలో ఇలాగే ఉంటుంది. మార్నింగ్ ఉదయాన్నే పిల్లలు 7:30 కల్లా వ్యాన్ వచ్చేస్తుంది. 7:30, 7:25 లోపు కిందకి వెళ్ళి ఉంటే ఒక్కోసారి వెళ్ళిపోద్ది అనమాట వ్యాను. ఒకసారి కాల్ చేస్తారు, ఒకసారి కాల్ చేయరు, ఒకసారి వెళ్ళిపోద్ది. ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోయారు. త్వరగా మనం ఉదయాన్నే దీపం పెట్టేసుకున్నామంటే ఎంత పని అయిపోయినట్టు ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇంకా ఆ రోజంతా తొందరగా పని అయిపోయింది ఈరోజు అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళిపోయాక వాళ్ళని స్కూల్కి పంపించేసి కొంతసేపు మేము అలా కూర్చొని కాఫీ పెట్టుకొని తాగేసి కొంతసేపు అలా కూర్చుంటాము. మన వీడియోస్ ఎవరైనా చూడపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చూసి ఎలా ఉన్నాయి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో కొంతమందికి వీడియో షేర్ అవుతాయి అన్నమాట.
ఇంకోసేపు కూర్చొని అలాగా కాఫీ అయి పెట్టుకొని సెల్లు చూస్తా, లేకపోతే పేపర్ చదువుతా. పేపర్ నాకు ఇంట్రెస్ట్ లేదండి, నేను చదవను. అలా కొంతసేపు సెల్లు రీల్స్ ఉంటాయి కదా ఇన్స్టాలో, అవి చూస్తా కొంతసేపు అలాగా కూర్చుంటాము. కూర్చొని 8:30 దాకా అట్లా కూర్చొని ఇంకా లేసానమాట. లేసి ఇంకా ఉప్మా చేశాను. టిఫిన్ ఏం చేయలేదు కదా, వాళ్ళు రైస్ తినేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఈయనకి ఏంటంటే ఉప్మా చేసి, ఇంకా నేను ఈయన ఇద్దరం ఉప్మా చేసేసుకొని తినేసాము. ఉప్మా చేసాను అనమాట. ఇంకా టిఫిన్ ఏం లేదు కదా అని ఉప్మా చేశాను. ఇదేమో ఈవినింగ్ అండి, నారికేల దీపం అని చెప్పాను కదా, చాలా అంటే చాలా మంచిది. నేనైతే లాస్ట్ ఇయర్ పెట్టాను కార్తీక మాసంలో, ఈ ఇయర్ కూడా పెట్టాను అనమాట. సోమవారం రోజు ఈవినింగ్ అనమాట. మనం ఈవినింగ్ 6కి అట్లా దీపం పెట్టుకుంటాం కదా, అప్పుడే దీపం ఇది కూడా పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో పసుపు కుంకుమ వేసేసుకొని కొంచెం బియ్యం వేసుకోవాలన్నమాట. ఒక పిడికెడు బియ్యం వేసేసుకొని బాగా వెడల్పుగా పరిచేసిన తర్వాత మన కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరికాయ కొట్టేసేసుకోవాలి. కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయకు కూడా పసుపు కుంకుమ అంతా చుట్టూ పూసేసుకోవాలన్నమాట. అలాగ మొత్తం పూసేసుకొని కుంకుమ కూడా పెట్టేసుకోవాలి. చాలా మంచిదండి ఈ దీపము. నేను ఫస్ట్ పెట్టలేదు, లాస్ట్ ఇయర్ నుంచి పెట్టుకుంటున్నాను అనమాట. కార్తీక సోమవారాలే పెట్టాను లాస్ట్ ఇయర్ కూడా. ఒక 2 వీక్స్ 3 వీక్స్ పెట్టినట్టున్నాను లాస్ట్ ఇయర్ కూడా. ఇంకా ఈ ఇయర్ కూడా పెట్టాలనుకున్నాను, పెట్టేశారనమాట ఆ రోజు. ఇంకా అలాగా పసుపు కుంకుమ అంతా పూసేసి మనకి కింద 3 కళ్ళు ఉంటాయి కదా, ఆ చిప్ప పెట్టేసుకోవాలి. ఆ కొబ్బరికాయ చిప్ప పెట్టేసేసుకొని నెయ్యి, ఆవు నెయ్యి వేసేసుకోవాలి. నేనైతే కొంచెం ఆవు నెయ్యి కొంచెం గడ్డగా ఉంటే కొంచెం గ్లాసులు వేసి కరిగిచ్చి వేసాను. అది మామూలు నూనె అనుకునేరు, అది ఆవు నెయ్యి అనమాట. వేసేసి 3 ఒత్తులు వేయాలన్నమాట. ఒక ఒత్తి 2 ఒత్తులుగా చేసే, 2 ఒత్తులు ఒక ఒత్తిగా చేసేసుకొని అలాగా 3 ఒత్తులు వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా పూలు అవన్నీ పెట్టేసుకొని మామూలుగా దీపం పెట్టేసుకోవడమే. చాలా మంచిది ఇది. మామూలుగా కుదిరిన వాళ్ళు మార్నింగ్ పెట్టుకుంటారు, కుదిరే వాళ్ళు ఈవినింగ్ పెట్టుకుంటారు. నేనైతే ఈవినింగే పెడతానమాట. ఈవినింగ్ పెడితే మంచిదని ఈవినింగ్ పెడతాను. ఈవినింగ్ కుదిరిన వాళ్ళు మార్నింగ్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇంకా మామూలుగా మనం దీపం ఎలా పెట్టేసుకుంటామో అలాగా దీపం పెట్టేసుకోవాలి. మనకు శివుడు అష్టోత్తరం ఉంటుంది కదా, శివుడు అష్టోత్తరం ఏమైనా చదువుకోవచ్చు. ఇంకా ఏమైనా శివుడి గురించి సంబంధించిన ఏమైనా చదువుకొని కొంతసేపు పూజ చేసేసుకోవడమే అనమాట. సింపుల్గా పెట్టేసుకోవచ్చు, దీని పెద్ద ఆర్భాటంగా అంటూ ఏమీ ఉండదు. ఇంక ఇంకో చిప్పు ఉంటుంది కదా, అది చిన్న ముక్కలుగా చేసేసుకొని, చిన్న చిన్న ముక్కలుగా చాకుతోని చేసేసుకొని దానిలో కొంచెం చక్కెర వేసేసుకొని దేవుడికి ప్రసాదం పెట్టేసేయడమే అనమాట. ఆ మిగిలింది ఇంకో కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, ఆ దేవుడికి ప్రసాదం పెట్టేసుకోవడమే.
అదనమాట ఈ దీపము. పెద్ద హడావిడి లేకుండా సింపుల్గా ఎంతండి, ఒక 5 మినిట్స్ are 10 minutes లోపు ఈ దీపం పెట్టేసుకోవచ్చు అనమాట. పెద్ద హడావిడి అంటూ ఏమీ ఉండదు. చాలా అంటే చాలా మంచిది. నేను చెప్తున్నాను కదా, నేను ఫేస్ చేశాను ఈ దీపం పెట్టిన తర్వాత ఎలా ఉందో అని. అందుకని మీతో నేను ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియోస్ అనేది షేర్ అవుతాయి అన్నమాట. అంతేనమాట ఈ video. Thank you for watching. Bye.